ఓం హ్రీం క్లీం శ్రీం నమఃశివాయ వీరబ్రహ్మణే నమః. ఈ ద్వాదశాక్షరి మంత్రము విష్ణు ఈశ్వరులకు భేదం లేదని మనకు తెలుపుతుంది. కలియుగం 5000 సంవత్సరముల మీదట భూమి మీద ఎలా ఉండబోతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానం వల్లనే మనకు తెలిసింది. ప్రస్తుతము వర్తమాన కాలజ్ఞానము తెలుసుకుందాము. తొడలు కొట్టి ఆడవాళ్ళు రచ్చకెక్కేను. అరచేతిలో ప్రపంచాన్ని చూపే సెల్లు అందరి చేతిలో ఆడుచుండేను. నకిలీ వస్తువులు చలామణి అయ్యేను. ఆడవారికి జుట్టు బరువై క్రాపింగులతో బయట తిరిగేరు. మంచు పర్వతాలు కరిగి మనుషులతో పాటు అనేక ప్రాణికోటి అంతరించేను. వైద్యులకు అందని రోగం పుట్టి ప్రపంచాన్ని వణికించేను. కులం మతం అంటూ రెచ్చగొట్టి రాజకీయాలు చేసేరు. నేనే దేవుణ్ణి అనే పగటి వేషగాళ్ళు పుట్టుకొస్తారు. కులాంతర వివాహాలు జరిగేను. ఓడలు బండ్లవును, బండ్లు ఓడలగును. మంచివారు ఎక్కువగా కష్టాలు పడేరు. బాల్యంలో ఎంట్రుకలు నడిచి బట్టతలలు వచ్చేను. ఇంటికి ఒకరిద్దరు విధవలుండేరు. ఇద్దరు కాకపోయినా ఒకరి మాత్రం గ్యారంటీ. మనుషులతో మాయాబొమ్మ మాట్లాడుతుంది. అంటే అది సెల్ ఫోన్ కావచ్చు, రోబో కావచ్చు, దానికి అందరూ కనెక్ట్ అయిపోతారు. గ్రహణాల వలన, జన్యులోపం వలన వింత జీవులు పుట్టేను. ఎండితెర వేల్పులు పరిపాలనకు వచ్చేను. ప్రభుత్వాలు స్త్రీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చేను. పదవులకై స్త్రీలు రచ్చకెక్కేరు. ప్రస్తుతం అదే జరుగుతున్నది. ప్రజానాడి నాయకులకు చిక్కకుండేను. అంటే సామాన్యులు కూడా తెలుసుకుంటారు మంచి చెడు.
భార్యలు భర్తలను గౌరవించకుండేను. స్త్రీలు రాజకీయాల వైపు మొగ్గు చూపేను. దేవునికి సంతృప్తి లేని పూజలు జరిగేను. మూర్ఖులైన జనులు ఒకరినొకరు చంపుకొనేరు. ఆడవారిపై అత్యాచారాలు ఎక్కువయ్యేను. వయసు నిమిత్తము లేకుండా జనులు మందుకు బానిస అయ్యేరు. బెట్టింగులతో పిల్లలు అప్పుల పాలయ్యేరు. రక్త సంబంధాలు తెగిపోయేను. అన్నదమ్ములు కొట్లాడి రచ్చకెక్కేరు. ఆశ్చర్యకరమైన వింతలు జరిగేను. గ్రహాంతర జీవులు భూమిపైకి వచ్చేను. చిన్న వయసులోనే మరణాలు సంభవించేను. ఎరుకలేక జనులు మూర్ఖులయ్యేరు. ఆడవారికి జడలు బరువయ్యేను. క్రాపింగులతో బయట తిరిగేరు. ఒకప్పుడు గోంగూర కట్టమాయన ఉన్నది, ఇప్పుడు ఆడవారికి జుట్టు కొత్తిమీర కట్టమాయనైంది. సిగ్గు విడిచి బికినీలతో తిరిగేవారు. తల్లిదండ్రులకు బిడ్డలకు ఎడబాటు కలిగేను. బీపీలు షుగర్లు పెరిగేను. బాల్యంలో ఎంట్రుకలు నడిచేను. ప్రస్తుతము బాల్యంలో పిల్లలకు ఎక్కువగా వెంట్రుకలు నడుస్తున్నాయి. కులమత భేదాలు లేక వివాహాలు చేసుకునేరు. విదేశాలలో ఉద్యోగాలు చేసేరు. అనేక వింత రోగాలు పుట్టేను. పాపభారం మోయలేక భూదేవి వలవలా ఏడ్చేను. పెద్ద చిన్న అనే గౌరవము తగ్గిపోయేను. మనము కోరిన వస్తువులు మన ఇంటికే వచ్చేను ఆన్లైన్లో బుక్ చేసుకుంటే. అనేక రంగాలలో ఉన్నవారికి విలువ తగ్గేను. మాంసాహారులు ఎక్కువయ్యేరు. సెల్ ఫోన్లతో కంటి చూపు తగ్గేను. దేవుడు లేడు అనే నాస్తికులు ఎక్కువ అయ్యేరు. డబ్బుకు విలువ తగ్గేను. శ్రమజీవుల సొమ్ము వ్యాపారస్తులు పాలయ్యేను. నాణ్యత లేని వస్తువులు తయారీ చేసేరు. కల్తీ తిండి తిని జనులు సచ్చేరు. అనేక దేశాలలో యుద్ధాలు జరిగేను. భూగర్భమున ఉన్న దేవుళ్ళు ఆ ప్రతిమలు బయటికి వచ్చి పూజలందుకునేను. పల్లె జనులు ఎక్కువగా పట్నాల వైపు వలస వెళ్ళేరు. కంప చెట్లు మొలిచి అనేక పల్లెలు పాడైపోయేను. రైతుకు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోయేను. అడవి జంతువులు జనావాసాలకు వచ్చేను. సావు కబుర్లు ఎక్కువగా వినేరు. తల్లిదండ్రుల కంటే ముందు పిల్లలు ఎక్కువగా చనిపోయేను. స్త్రీలు ఎక్కువగా మేకప్ వేసుకొని తిరిగేను, అందానికి మెరుగులు దిద్దుకుని. పట్నపు సౌకర్యాలు పల్లెలకు కూడా వచ్చేను. చదువుకున్న వారి సంఖ్య పెరిగేను, ఉద్యోగాలు తగ్గేను. నీటి నిల్వలు పెంచి అనేక గ్రామాలను ముంచేరు. ఇతర గ్రహాలపై కాలనీలు కట్టేరు. తర్వాత సమాచారం పార్ట్ 2లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓం హ్రీం క్లీం శ్రీం నమః శివాయ వీరబ్రహ్మణే నమః. జై ఈశ్వరీ మాతకు.